హనుమకొండ జిల్లా కాకాని కాలనీలో నవీన్ అడ్వాన్స్ న్యూరో సెంటర్లో డాక్టర్ నవీన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ప్రజలకు ఉచిత వైద్యం డాక్టర్ నవీన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ నవీన్ మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాల సాధనలో నా వంతు సహాయ సహకారాలు పేద ప్రజలకు అందించాలని భావనతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మా యొక్క హాస్పిటల్లో కీళ్ల నొప్పులు, నరాల బలహీనతకు, మోకాళ్ల నొప్పులకు ప్రత్యేక వైద్యం అందించడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో డాక్టర్లు పి గాయత్రి, మకరనాథ్, సాయి కిరణ్, రేణుక, రఘు, భార్గవి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ వర్ జయంతి జయంతి సందర్భంగా మా ఓపీ నందు డాక్టర్ నవీన్ న్యూరో సెంటర్ నందు ప్రజలకు ఈరోజు ఉచితంగా వైద్య సేవలు అందించడం జరుగుతున్నది. పరీక్షలలో కూడా ఉచితంగా చేయడం జరుగుతున్నది. సో ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ ఈరోజు మా వంతు స సమాజానికి మా వంతు కృషి ఎంతో కొంత ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు కంప్లీట్లీ ఫ్రీ సర్వీసెస్ ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాము.
ఇప్పుడు ప్రజెంట్ పేషెంట్లు ఎంతమంది వచ్చారు సార్ ఈరోజు?
ఈరోజు ఒక ట్వంటీ మెంబర్స్ వరకు వచ్చినారు.
స్పందన ఎలా ఉంది సార్ ప్రజల నుంచి?
బాగుందండి, స్పందన బాగుంది, అందరికీ అవగాహన ఉంది. నిన్న టూ డేస్ నుండే ఆల్రెడీ మేము క్యాంపెయిన్ కూడా చేసినాం అన్ని సెంటర్స్లలో. స బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి గురించి సందర్భంగా ఉచిత సేవలు అందించడం జరుగుతుందని చెప్పి మార్కెటింగ్ కూడా చేసినాం.
మన హాస్పిటల్ ప్రత్యేకతలు ఏంటి సార్?
మనది న్యూరో సెంటర్ సార్, స్పెషలిస్ట్. నేను doctor Naveen neuro physician sir. ఉస్మానియాలో అయిపోయింది నాది M D D M. Complete neuro enhanced care sir, advance neuro treatment, పక్షవాతము, migraine, fits కానివ్వండి, తలనొప్పులు, ఈ తిమ్మెర్లు, ఇలాంటివి డయాబెటిక్కి సంబంధించిన నరాల జబ్బులన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్ చేయబడుతుంది. Okay, thank you.